హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. ఇంత చీకట్లో షాపింగ్ అంటే ఖచ్చితంగా నేను మా ఇంటి దగ్గరలో ఉన్న కందసామికి అయితేనే ఇంత నైట్ టైం వెళ్తానండి. ఇది ఎందుకు వెళ్ళాను అంటే మా అత్తండి లాస్ట్ టైం వీసాకి వచ్చినప్పుడు వెళ్ళిన వ్లాగ్ అనమాట. ఆ టైంలో తీసి నేను ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు. సో ఆ వ్లాగ్ అయ్యో నేను చేయలేదే అని రియలైజ్ అయ్యి ఇప్పుడు చేస్తున్నానండి. సడన్గా అనుకోకుండా చూశాను. సో ఎనీవేస్, ఇంత అందమైన Collection వ్లాగ్ పాతదైనా సరే ఖచ్చితంగా మీరు ఆదరిస్తారనే నమ్మకంతో పోస్ట్ చేస్తున్నాను. సో వింటేజ్ Collection అండి. ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా వింటేజే కదా కంచి శారీస్లో. ఈవెన్ దో లాస్ట్ మంత్ అయినా కూడా ఇప్పటికీ trend ఏం పోదండి. నేనేదో ఓల్డ్ శారీస్ అయిపోయినాయేమో అన్న ఫీల్ తోటి అయితే చూడకండి. కాకపోతే ఒకటి నేను చెప్పలేను, Collection స్టిల్ ఉందా లేదా అని. కందసామి అంటే మీకు తెలియంది కాదు, వెరీ ఫాస్ట్ మూవింగ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. బట్ then మీకు మీ లక్ బాగుండి మీకు ఏదైనా చీర నచ్చితే ఖచ్చితంగా ఉంటుంది, లేదా తెప్పించండి అని అడిగినా వాళ్ళు ట్రై చేస్తారండి. Because they have two branches కదా, ఒకటి జూబ్లీ హిల్స్ ఉంది, ఒకటి the main branch Sainikpuri. నేను మీకు చూపిస్తుంది అయితే సైనిక్పురిలో అనమాట. ఊరికే నా ఆనందం కోసం రికార్డ్ చేసిన వీడియో అండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. Right now trending collections from Kandasamy. నేను ఎందుకు ఇంత పాతదైనా కూడా ఈరోజు పోస్ట్ చేశానంటే, రీసెంట్గా కూడా పట్టు చీరల Collections నేను వేరే షాప్స్ అండ్ వేరే డిజైనర్స్ దగ్గర చూశాను. బట్ ఇంత అందమైన కలర్ కాంబీస్ అయితే నాకు కనిపించలేదండి. అందుకే నాకు అనిపించింది ఒకసారి పోస్ట్ చేస్తే అట్లీస్ట్ కలర్స్ మీద మీకు ఐడియా ఉంటుంది, ట్రెండింగ్గా కొత్తగా ఏ కలర్స్ కొనుక్కోవచ్చు అని. Because రాబోయేది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ష్యూర్గా మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ ఈ ప్యాటర్న్ లేదా ఈ డిజైన్లో తీసుకోవాలి అని మీరు అనుకుంటారు కదా, అందుకని పోస్ట్ చేస్తున్నా. Not like mandatory కందసామికి వెళ్ళే కొనుక్కోండి అని నేను చెప్పట్లేదండి ఈ వ్లాగ్లో. బట్ ఒక ఐడియా వస్తుంది పట్టు శారీస్ మీద అనే ఉద్దేశంతో చేసే పోస్టింగ్ మాత్రమే. సో ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేసేయండి నాతో పాటు. చూసారా అండి, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు రైట్ now మీరు చూస్తున్న లెఫ్ట్ సైడ్ శారీ గుర్తుపట్టారండి. నేను వినాయక చవితికి సేమ్ శారీ ఫ్యాంటా ఆరెంజ్లో కొనుక్కున్నాను. ఏదైతే పింక్గా ఉందో లెఫ్ట్ సైడ్ ఫస్ట్ శారీ అది. అండ్ then ఇటు పక్కన్న డిజైన్స్ అన్నీ కూడా చూడండి. ఫస్ట్ అంటే ఫస్ట్ కాదండి, ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, జూమ్ చేస్తాను అదనమాట. బ్రిక్ బ్రిక్ ఆరెంజ్ పక్కనున్న పింక్, వైలెట్కి ఆరెంజ్కి మధ్యలో ఇప్పుడు ఆ చీర మీద ఇంకొకటి వేశారు కదా, అది ఎంత బాగుంది కదండి. హైట్ ఉన్న వాళ్ళైతే పెద్ద పెద్ద అంచులు చీరలు కట్టుకుంటేనే బాగుంటారనేది నా ఫీలింగ్. లేదు కొంచెం మేము హైట్ తక్కువ అమ్మా అంటే గనక పైన కింద కూడా కొంచెం మీడియం బార్డర్స్తో ఈక్వల్ బార్డర్స్తో కూడా కొన్ని శారీస్ ఉన్నాయండి. అద్దరిపోతారు, అమేజింగ్గా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క శారీ. ఇప్పుడు ఇది చూసారా, మీడియం బార్డర్ ఎంతో అందంగా ఉంది చూసారా. ఇప్పుడు అన్నాను కదా పైన కింద ఈక్వల్ అని ఇలా. అండ్ మధ్యలో ఈ డాట్స్ ఉంటాయండి. ఒకప్పటి మన అమ్మమ్మ నానమ్మ స్టైల్. అసలు బ్లౌజ్ చూసారా, కేకలాగా ఉంది. ఆ బ్లూ దీనికి మంచి రస్టీ ఆరెంజ్కి నావీ బ్లూ వచ్చేసరికి అలా కళకళలాడిపోతుంది శారీ. అమ్మవారి కలర్స్ అంటారు కదండి, అలా ఎంత చూసే కొద్దీ నేను ఈ మధ్య వెళ్ళలేదు గైస్. వెళ్తే కనుక రీసెంట్ Collection ఖచ్చితంగా మీకు చూపించేదాన్ని.
ఎనీవేస్ వెళ్తానండి మళ్ళీ. లైక్ ఈ మధ్యే కొన్నాను కాబట్టి ఇంకా వెళ్ళి కొనకుండా రావడం నాకు ఇష్టం ఉండదు. ఎవరన్నా వెళ్దాం తోడు రమ్మన్నా, లేదంటే ఎవరన్నా రిలేటివ్స్ ఇలా విలేజెస్ సైడ్ నుంచి లేదా విజయవాడ అటు గుంటూరు సైడ్ నుంచి ఎవరన్నా వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళతో వెళ్ళి మీకు ఇప్పుడున్న Collection చూపిస్తాను. అండ్ అసలు ఇది కూడా చూసారండి, అరిటాకు పచ్చకి మంచి రాయల్ బ్లూ. ఆ లైన్స్ ఎంత అందంగా ఉన్నాయో. కొంతమంది ఎందుకో హారిజాంటల్ లైన్ ఇష్టపడరండి, బట్ నాకెందుకో ఇష్టం. I mean to say బార్డర్లో కనుక హారిజాంటల్ లైన్స్ ఉంటే అదొక కళగా ఉంటుంది అందంగా. అంటే ఓవరాల్ శారీ మీద ఉంటే నేను పెద్ద ఎంకరేజ్ చేయనండి, because we look fat అనే ఫీలింగ్ కదా. ఫీలింగ్ కాదు, నిజమే. నేను కట్టుకున్నా కొంచెం ఇంట్లో ఎన్ ఎన్లార్జ్డ్గా అలా అనిపిస్తాను. గీత నిలువుగా ఉంటే కొంచెం స్లిమ్గా కనిపిస్తామండి. నాకు ఇది కూడా తెగ నచ్చింది ఆ రోజు. లేత వంకాయ రంగుకి ఆరెంజ్ బార్డర్ అండి, భలే వెరైటీగా ఉంది ఈ కలర్ కాంబీ కూడా. ఏంటో చాలా చాలా బాగుంది. నేను అందుకే ఆ ఉద్దేశంతో వ్లాగ్ అనేది నేను record I mean video record చేసి వ్లాగ్గా పెడదాం అనుకున్నాను. అప్పుడు అప్పుడు పెట్టని రీజన్ ఎందుకంటే అప్పుడే జస్ట్ వారం క్రితమే మీకు కందస్వామి వ్లాగ్ పెట్టాను గైస్. లైక్ వెంట వెంటనే ఆ పట్టు చీరలు అలా పెడితే మీరు బోర్ ఫీల్ అవుతారు, కంటెంట్ ఏమన్నా డిఫరెంట్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని సేవ్ చేసి పెట్టానండి. దివాళీ ముందు ఒకసారి రిలీజ్ చేద్దాము, అది ఆ వ్లాగ్ ఏమో దసరాకు ముందు పెట్టినట్టున్నానండి. సో దివాళీకి ముందు పెట్టొచ్చు అనే ఉద్దేశంతో సేవ్ చేసి పెట్టాను. ఎందుకో స్టోరేజ్ క్లియర్ చేస్తుంటే ఈ వీడియోస్ కనిపించాయి. అయ్యయ్యో, ఇంత అందమైన వ్లాగ్, ఇంత కష్టపడి వీడియోస్ అన్నీ తీసుకున్నాను కదా, నా ఫాలోవర్స్కి చూపించకపోతే ఎలా అన్న ఫీలింగ్ తోటి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారా గ్రీన్? యాక్చువల్గా ఇవాళ మేము స్పెషల్లీ గ్రీన్ కలర్ కోసమే వెళ్ళామండి. గ్రీన్ విత్ సన్న చెక్స్ అనమాట. నా కజిన్ అడిగింది, యూఎస్లో ఉంటుంది పాపం తను, ఖచ్చితంగా అలా కావాలి అంటే వెళ్ళాము. ఎగ్జాక్ట్ తనేమో కొంచెం డీప్ బాటిల్ గ్రీన్ అడిగింది. లక్ష బుటీ శారీస్ అంటారు కదా, సన్న సన్న చెక్స్ వస్తాయి. ఎంత సన్నం అంటే ఇంకా రవ్వలాగా. అయితే ఆ పర్టికులర్ గ్రీన్ దొరకలేదు. అండ్ ఉన్న పాపం ఉన్న ఆప్షన్స్ ఒక రెండు మూడు గ్రీన్స్ చూపించారు, మాకంతా నచ్చలేదండి. ఈ వ్లాగ్లో అయితే షాపింగ్ ఏం జరగలేదు, బట్ అయినా కూడా చాలా పేషెన్స్తో చూపించారు. ఈ చీర చూసారా, బాగుంది కానీ ఎందుకో అట్లా ఎక్కువ షిమ్మరీగా అనిపించింది, ఎక్కువ మెరుపుగా అట్లా, అందుకని వద్దన్నాము. ఇదిగోండి, ఇంకా వద్దులేమ్మా పాపం కష్టపడి అన్నీ చూపిస్తున్నామంటే, లేదు మేడం ఇంకొక గ్రీన్ శారీ ఉంది చూడండి అని చూపించారండి. ఇది నాకెందుకో భలే నచ్చింది. బార్డర్ కూడా ఓ ఆడంబరంగా హెవీగా లేదు, అంటే అలా వెరీగా అంటారు కదండి, అలా లేదనమాట. బాగుంది, డీసెంట్ ఎనఫ్గా ఉంది. ఇప్పుడు అప్కమింగ్ లైక్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి నవంబర్ అదంతా కూడా కార్తీక మాసం టైంలో వెడ్డింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వ్లాగ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ లైక్ ఇలా అయితే బాగుంటుంది, నాకు ఈ కలర్ ఇంత మటుకు నేను కట్టలేదు అని అనిపిస్తే మాత్రం ఒక్కసారి లుక్ వేయండి. కందస్వామికి వెళ్తే వాళ్ళేమి ఖచ్చితంగా మీరు కొనాలి అనుకోరండి. Staff are very good, very లైక్ you know ఎలా చెప్తానంటే పొలైట్ అని చెప్తానండి. Very polite, very good. చాలా నిదానంగా ఉంటారు అండ్ చాలా ఓపికగా చూపిస్తారు. ఉన్నవన్నీ చూపిస్తారండి. లైక్ ఇంకా వీళ్ళు కొనరు, జస్ట్ చూడ్డానికే వచ్చారు అన్న భావనతో అయితే అస్సలు ట్రీట్ చేయరు. అండ్ ఇదైతే చాలా చాలా బాగుందండి. కొంతమంది కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మాకు చిన్న బార్డర్స్ కావాలి అనుకునే వాళ్ళకి మీరు ఇందాక చూసిన గ్రీన్ శారీ సూపర్గా ఉంటుంది. అండ్ అదిగోండి ఇంకా ఫైనల్గా ఇవన్నీ తక్కువేనండి ప్రైజింగ్, టెన్ కే ఆ రేంజ్. మరి ఎక్కువ అయితే వద్దని చెప్పాను. సో ఆ టెన్ కే రేంజ్లోనే చూపిస్తున్నారు. ఇది చూసారా అండి, లైట్ ఆనియన్ పింక్కి గ్రీన్ భలే అందంగా ఉంది. లైక్ పేస్టల్స్ అయితే పేస్టల్స్, డార్క్ షేడ్స్ అయితే డార్క్ షేడ్స్, ఏది అడిగినా చూపిస్తారండి. అక్కడ ఏంటంటే మనం వెళ్ళి వెళ్ళంగానే రేంజ్ చెప్పాలి ఫస్ట్. మాకు ట్వంటీ థౌజండ్లో శారీస్ కావాలి, so and so colours are preferable, మాకు ఇలాంటి బార్డర్స్లో కావాలి. సో ఇలా చెప్పామంటే మాత్రం ఇంకా యాజ్ it is ఏదో కస్టమైజ్డ్ పీసెస్ లాగా దించేస్తారు, చక్కగా చూపిస్తారండి. లేదు మనం అడిగిన ఆప్షన్స్లో లేవనుకోండి అస్సలు మొహమాట పడరు, మేడం అలా అయితే ఇప్పుడు లేవు, బట్ ఇప్పుడున్న ట్రెండ్స్ చూడండి అని చెప్తారు ఖచ్చితంగా. ఇంకా అంత దూరం వెళ్ళిన తర్వాత చూడకుండా అయితే రామండి. నాకు ఇవాల్టి వ్లాగ్లో నా ఫేవరెట్ శారీ అయితే ఇదేనండి. పిచ్చ పిచ్చగా నచ్చింది నాకు. మంచి పీచ్ డీప్ కనకాంబరం రంగుకి అందమైన పర్పుల్ అన్నమాట. అన్నట్టు వెరీ ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్తానండి. మనము కలర్ అందంగా ఉందని శారీలో బ్లౌజ్కే వర్క్స్ కనుక చేయించుకుంటే ఖచ్చితంగా ఇనిషియల్ స్టేజెస్లో బాగానే ఉంటాయండి. బట్ వాడంగా వాడంగా ఒకలాగా పిగిలిపోయినట్టు అవుతుంది గైస్, because నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇది. అందుకని నా సజెషన్ ఏంటంటే మీకు ఎగ్జాక్ట్ కలర్ దొరికితే మాత్రం మంచి రా సిల్క్లో చేయించేసుకోండి వర్క్, మంచిగా లైఫ్ ఉంటుంది. Because మనం ఎంతో expensive ten twenty thirty K వరకు కూడా పెడతాం ఒక్కొక్కసారి ఈవెంట్ని బట్టి ఒక్కొక్క పట్టు చీరకి. సో ఆ ముప్పై వేలు పెట్టి ఇరవై వేలు పెట్టి చీరలు కొన్నప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఫ్యాబ్రిక్ తీసుకోవడం తప్పేం లేదు అనేది నా ఉద్దేశం గైస్. టోటలీ మీ ఇష్టం అండి, నా సజెషన్ ఇది. అండ్ ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు మన బొటిక్స్ వాళ్ళు కూడా మేడం బార్డర్ చాలా యూనిక్గా ఉంది కలర్, బట్ ఇందులో రా సిల్క్ దొరకదు అంటారు. అలాంటప్పుడు నా సజెషన్ ఏంటంటే వీలైనంత వరకు ఎక్కువ హెవీ వర్క్స్ అవాయిడ్ చేయండి. అలాంటి వాటికి సింపుల్గా జస్ట్ నెక్ లైన్ అలాగే చేతులకి బార్డర్లో హైలైట్ చేసుకోండి. So that all over work చేస్తే కనుక పిగిలిపోయి అలాంటి ఒక డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది ముందు ముందు. Because చీర అందంగా ఉంటుంది, బ్లౌజ్ పాడైపోతుందండి. Because works కూడా మీకు తెలియంది కాదు, నాలుగు ఐదు వేలు లేనిది మినిమం ఒక మంచి వర్క్ రావట్లేదు ఇప్పుడు. సో అందుకని చెప్తున్నానండి, నా ఎక్స్పీరియన్స్, I mean నాకు జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ మీకు అవ్వకూడదని చెప్తున్నాను అంతే. ఇందాక చూసిన వైట్ అండ్ రెడ్ కూడా భలే ఉంది కదండి, తలంబ్రాల శారీస్ అంటే అవి చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇంకొక కాంబీ, సన్నగా గ్రీన్ బార్డర్ ఇచ్చారు, but then red white and red కాంబీకే సన్నటి గ్రీన్ ఎడ్జ్ వచ్చిందనమాట. అసలు బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా మంచి డార్క్ మిరపపండు, భలే అందమైన కలర్ అండి.
ఈ శారీ చూసారా అండి? బార్డర్లో డాన్సింగ్ డాల్స్ ఉన్నాయి, భలే క్యూట్గా ఉంది. ఎనీవేస్, ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మరి నా వ్లాగ్స్ నచ్చితే please don't forget to subscribe.